అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ Aderla Ravi. ఈరోజు మనం కాకినాడలో జరిగినటువంటి దారుణం గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. కాకినాడలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఉన్నది పోలీసులు కాదు, వాళ్ళు పోరంబోకులు అని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. పోలీస్ అంటే ఎవడు? రక్షక భటుడు. రక్షక భటుడు అంటే కాపాడేవాడు లాగా ఉండాలి కానీ శిక్షించేవాడు లాగా ఉంటాడా? గర్భిణీ స్త్రీ, నిండు చూలాలు, దైవజనుడు, ప్రార్థన చేసుకునే వాళ్ళు, సౌండ్ లేదు, ఒక ఇబ్బందికరంగా పెట్టే ఒక డోలీలో సౌండ్ లేదు, ఒక మ్యూజిక్ లేదు, ఒక మైక్ లేదు, ఒక హారం లేదు. ఇంట్లో ప్రార్థన చేసుకుంటా ఉంటే ఈ నా కొడుకులు ఎవడైతే మతోన్మాది నా కొడుకులు ఉన్నారో 16 నుంచి 20 మంది పోయి అక్కడున్న ముసలి వాళ్ళను చూడకుండా వాళ్ళను కొట్టారు, ఆడవాళ్ళను చూడకుండా కొట్టారు, గర్భిణీ స్త్రీలను చూడకుండా కొట్టారు, పురుషులను కొట్టారు, అక్కడున్న మొత్తం ధ్వంసం చేశారు, అక్కడున్న సీసీ కెమెరాలను ధ్వంసం చేశారు. ఎంత ఏడుస్తున్నారండి, ఎంత బాధపడతా ఉన్నారు. ఆ నిండు చూలాలైన ఆ సహోదరి ఎంత ఏడుస్తా ఉంది. ఆ విధంగా వాళ్ళని హింసిస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే రివర్స్ లో పోలీసు వాళ్ళు కూర్చోబెట్టి 3 రోజులు ఊత కొట్టుడు కొట్టారు మన క్రైస్తవుల్ని. వాళ్ళు పోలీసులా లేకపోతే పోరంబోకులా? మీరు లంచాలకు ఎగబడి లంచాలకు మరిగి అవతలోడి దగ్గర డబ్బులు తీసుకొని మీరు పోలీసులు మాకు పని చేయాలి, మీరు మాకు జీతగాళ్ళు, మా దగ్గర డబ్బులు తీసుకొని మా దగ్గర మేము కట్టే పన్నుల నుంచి వచ్చే డబ్బులు, మేము కష్టపడి మేము కొనుక్కునే దాంట్లో నుంచి వెళ్ళి మా పన్నుల భారం నుంచి వెళ్ళి వచ్చే డబ్బులు కొనుక్కొని మిమ్మల్ని జీతగాళ్ళని పెట్టుకుంటే ఒక జీతగాడు మా దగ్గర పని చేయాల్సిన కూలోడు మమ్మల్ని కొట్టడం ఏంటి? నిన్ను కూలీ పెట్టుకున్న దేనికి? నీతి నిజాయితీగా ఎవరైనా తప్పులు చేస్తే వాడిని శిక్షించడం కోసం పెట్టామా, లేకపోతే వాడిని రక్షించడం కోసం పెట్టామా? ఎవడైతే పోలీస్ అంటే ఏంటి అర్థం? రక్షక భటుడు. రక్షక భటుడు అంటే ఏంటి? ఎవరైతే తప్పు చేశాడో వాని మీద కేసు రాసి ఇంకొకరిని కాపాడడం, దాన్ని రక్షించడం అంటారు. శిక్షించేది ఎవరు? కోర్టు. కోర్టుకు పోయిన తర్వాత ఎవరు తప్పు చేశాడు, ఎవరు ఒప్పు చేశాడో వాడికి శిక్షను ఖరారు చేసి వాళ్ళు రాస్తారు. అనుభవించేది ఎక్కడ శిక్ష? జైల్లో. జైల్లో అనుభవించాలి. నువ్వు రక్షకుల్లాగా రక్షించాలి, పోలీసుని డ్యూటీ అది. శిక్షించేది కోర్టు, శిక్ష అనుభవించేది జైలు. ఈ విషయాలు తెలుసుకోకుండా మీకు 4 రోజుల భాగవతానికి నీకేదో చదువుకున్నావు, నువ్వు చదువుకున్నావు కదా అని చిన్న జాబ్ ఇచ్చేసి ప్రజలకు సేవ చేయరా అని ప్రజల పన్నుల్లో నుంచి నీకు జీతం ఇస్తే నువ్వేదో పెద్ద అధికారులాగా, నువ్వేదో పెద్ద పోటుగానిలాగా ప్రవర్తించి ఈరోజు క్రైస్తవులను అంత హింసిస్తున్న ఈ పోలీస్ మతోన్మాదులు, ఈ పోలీస్ ఉగ్రవాదులు, వీళ్ళని కఠినంగా శిక్షించాలి, సస్పెండ్ చేయాలి. రోజుకొక క్రైస్తవ ఉద్యమకారుడు కాకినాడ వెళ్ళి ఈ సిపిని కలిసి, కమిషనర్ని కలిసి, ఎస్పీ ఉంటే ఎస్పీని కలిసి తక్షణమే ఎస్ఐని, సిఐని సస్పెండ్ చేయాలి. అవసరమైతే జాబ్ నుంచి తొలగించాలి. నలుగురు ఐదుగురు పోలీసు వాళ్ళు గట్టిగా పట్టుకుంటే, గట్టిగా పట్టుకొని బిగిస్తే ఎస్ఐ బతి భయంకరంగా ఛాతి పైన, గుండెల పైన బూట్ కాలు పెట్టి తొక్కాడంట. ఎస్ఐ కాళ్ళే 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 బెల్ట్ అందుకొని బాదాడంట. 3 రోజులు కాళ్ళు వాపులు వస్తా ఉంటే, కాళ్ళు నొప్పులు వస్తా ఉంటే ఆ కాళ్ళ నొప్పులను వాపులను చూసి బాత్రూంలోకి వెళ్ళి చల్లటి నీళ్ళతోటి కాపురం పెట్టుకోండి అని చెప్పి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ కొట్టడం, మళ్ళీ చల్లటి నీళ్ళతోటి బాత్రూంలోకి వెళ్ళి మళ్ళీ చల్ల నీళ్ళతోటి చల్ల చేసుకొని రమ్మని చెప్పడం, మళ్ళీ బాత్రూంలోకి వెళ్ళి పొమ్మని చెప్పడం, కాళ్ళను చల్ల చేసుకోవడం, కొట్టడం, కాళ్ళను చల్ల చేసుకోమని చెప్పడం. ఈ విధంగా ఈ హింసకు ప్రేరేపించిన మత ఉన్మాది పోలీసు ఎవడైతే ఉన్నాడో, ఆ ఫాల్ట్ గాడు ఎవడైతే ఉన్నాడో వాడిని, పోలీసులు అంటే మాకు చాలా గౌరవం. మా అక్క ఏఎస్ఐ, మా అన్న సిఐ, మా డాడీ గారు కానిస్టేబుల్. ఎంత నీతితోటి, నిజాయితీతోటి, నిబద్ధతతోటి ఈ రోజు వాళ్ళు డ్యూటీ చేస్తా ఉన్నారు. పోలీసులంటే గౌరవం ఉండాలి, పోలీసులంటే మర్యాద ఉండాలి. పోలీసులకి నీతి నిజాయితీ లేకుండా ప్రవర్తించి అన్యాయంగా అక్రమంగా వాడి దగ్గర వీడి దగ్గర లంచాలు డబ్బులు తీసుకొని మత ఉన్మాదుల్లాగా మీరు కూడా చేస్తే మీరు పోలీసులా పోరంబోకులా అని అడుగుతున్నా ఈ రోజు నేను. మీరు ప్రజలకు సేవ చేయడానికి వచ్చారా, మీరు శిక్షించడానికి వచ్చారా అని తెలియజేస్తా ఉన్నా. మీరు రక్షకులా, భక్షకులా, కక్షకులా? మీరు ఎవడు? మీరు తక్షణమే ఎవడైతే సిఐ గాడు ఉన్నాడో వాడిని తక్షణమే వాడిని ఇక్కడి నుంచి వెళ్ళి సస్పెండ్ చేపించాలి. ఎవరైతే ఎస్ఐ గాడు ఉన్నాడో వాడిని అక్కడి నుంచి వెళ్ళి సస్పెండ్ చేపించాలి. ఎవరైతే నలుగురు ఐదుగురు కానిస్టేబుల్ ఆ విషయంలో సపోర్ట్ చేశారో, ఎవరైతే గట్టిగా పట్టుకున్నారో వాళ్ళని అక్కడి నుండి సస్పెండ్ చేపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. క్రైస్తవులారా, ఖబర్దార్, మీరందరూ ముందుకు రావాలి. రోజుకు రోజుకు కొన్ని లక్షల మంది క్రైస్తవులు ఇబ్బంది పడతా ఉన్నారు. మనందరం క్రైస్తవ ఉద్యమకారులాగా ముందుకు రావాలి. ఆ సహోదరి వీడియోలో మాట్లాడుతా ఉంటే ఎంత బాధపడ్డానో, ఆ బ్రదర్ మాట్లాడుతా ఉంటే ఎంత బాధపడ్డానో. వద్దు సార్, మీరంటే గౌరవం సార్, మీరంటే మర్యాద సార్ అన్నా కూడా వదిలిపెట్టలేదట నా కొడుకులు. కాబట్టి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు, ప్రతి ఉద్యమకారుడు సిపికి కమిషనర్ ఫోన్ నెంబర్ తీసుకోండి. కాకినాడ మీ ఉద్యమకారులు చేయాల్సిన అవసరం లేదు. ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవుడు కాకినాడ ఎస్పీ ఎవరున్నారు, ప్రతి క్రైస్తవుడు కాకినాడ సిపి ఎవరున్నారో ఆయనకు ఫోన్ చేయండి. మేము క్రైస్తవులం, మమ్మల్ని ఎందుకు హింస పెడతా ఉన్నారు? మీ సిఐ ఎందుకంత బెల్ట్ తోటి 3 రోజులు ఏకధాటిగా కొట్టాడు? మీ ఎస్ఐ బూటకాలతో గుండెల పైన ఎందుకు తన్నాడు? బూటకాలపై ఎందుకు అదుపు పట్టాడు? నలుగురు ఐదు కానిస్టేబుల్ ఎందుకు కొట్టారు? నలుగురు ఐదుగురు కానిస్టేబుల్ ఎందుకు గట్టిగా పట్టుకున్నారు?
పాయింట్ బ్లాక్ లో గన్ పెట్టి బెదిరించాల్సిన అవసరం వచ్చింది? మావాడేమైనా రేపిస్టా? మావాడేమైనా మర్డర్ చేశాడా? మావాడేమైనా గంజా తాగాడా? మావాడేమైనా కొకైన్ తాగాడా? మావాడేమైనా మర్డర్ చేశాడా? మావాడేమైనా మానభంగం చేశాడా? మావాడేమైనా క్రిమినలా? మావాడేమైనా ఫ్యాక్షనిస్టా? మావాడేమైనా రౌడీనా? మావాడేమైనా గూండానా? మావాడు ఏం చేశాడని మావాళ్ళని అలా చేశారు? నాలుగు గోడల మధ్య ఇంట్లో ప్రార్థన చేసుకోవడం తప్ప భారతదేశంలో రాజ్యాంగం తెలుసా ఈ పోలీసులకి, ఈ సిఐ గాడికి, ఆ ఎస్ఐ గాడికి, ఆ కానిస్టేబుల్లకి రాజ్యాంగం తెలుసారా మీకు? మీకు రాజ్యాంగంలో లౌకిక విధానం తెలుసా? మీకు చట్టం తెలుసా? మీకు ప్రజాస్వామ్యం తెలుసా? ప్రజాస్వామ్యంలో ఎలా బ్రతకాలో తెలుసా? అసలు మీరు పోలీస్ అంటే ఏంటో అర్థం తెలుసా? నువ్వు ఒక రక్షక భటుడివి, నిన్నెవడు శిక్షించమని చెప్పేది? కొట్టే అధికారం నీకెవడిచ్చారా? కొట్టే అధికారం నీకు ఇచ్చిందా? రాజ్యాంగం నీకు ఇచ్చిందా? ఏ చట్టం ఇచ్చింది నీకు కొట్టమని? ఏ తప్పు చేస్తే కొట్టినావు నువ్వు? కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎంత డబ్బులు తీసుకున్నావు? ఎంత లంచం తీసుకున్నావు? నువ్వు మతోన్మాదియా? నువ్వు మత ఉన్మాదియా? నీలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసమే క్రైస్తవంలో నాలాంటి క్రైస్తవ ఉద్యమకారులు చాలా మంది ముందుకొస్తారు. నిన్ను సస్పెండ్ చేపించేదాకా మేము వదిలిపెట్టాం. క్రైస్తవులారా, ఈయన్ని ఎస్ఐ గారిని, సిఐ గారిని, కానిస్టేబుల్ అందరినీ సస్పెండ్ చేసే వరకు మీరు అక్కడున్న కాకినాడలో సిపికి, ఎస్పీకి ఫోన్ చేయాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు ఎంత హింసలు పడ్డారో నేను ఈ వీడియో అనంతరం మీకు వీడియో పెడతాను, చూడాలా మీరు. మన బ్రదర్ డాక్టర్ అభినయ్ దర్శన్ గారు ఇంకా చాలా మంది మిత్రులు అక్కడికి వెళ్ళారు. రోజుకి 100 కాదు, రోజుకు 1000 ఫోన్లు పోవాలి ఆ సిపి గారి దగ్గరికి, ఎస్పీ గారి దగ్గరికి, వాళ్ళ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా లక్షల ఫోన్లు పోవాలి, లక్షల ఫోన్లు పోవాలి. అప్పుడే క్రైస్తవ్యం అంతో ఇంతో సుఖంగా ఉంటుందని తెలియజేస్తూ నేను మీ ఆదెర్ల రవి. ఈ వీడియో అనంతరం వాళ్ళు ఎంత హింసపడ్డారో అభినయ్ దర్శన్ గారి దాంట్లో ఉన్న వీడియో తీసి పెడతాను, జాగ్రత్తగా చూడండి. నేను మీ ఆదెర్ల రవి, అందరికీ నమస్కారం. Praise Lord.
అన్న అందరికీ వందనాలన్న. మాది కాకినాడ దుమ్ములపేట గ్రామంలో పరిచర్య చేస్తున్నాను. రీసెంట్గా చర్చ్ ఓపెన్ చేసాం అన్న. చర్చ్ ఓపెన్ చేస్తే అక్కడ లోకల్గా ఉన్న మతోన్మాదులు మాటి మాటికి చర్చ్ మీదకి వచ్చి మమ్మల్ని కొట్టడం గట్టా 2 సార్లు జరిగింది. మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం. పోలీస్ స్టేషన్లో అయితే సరైన యాక్షన్ తీసుకోలేదు. తీసుకోకపోతే ఇంకా ఏం జరుగుతుంది దేవుని మీద భారం పెట్టి మేము పరిచర్యలో ఉన్నామన్న. శనివారం రాత్రి 7, 7:30 ఆ టైంలో మేము ప్రార్థన చేస్తుండగా దగ్గర దగ్గరగా 50-60 మంది లోపలికి చర్చిలోకి చొరబడి నన్ను ఫస్ట్ కొట్టారు. తర్వాత మా చర్చిలో ఉన్న మా మిస్సెస్ని కొట్టారు, మా అత్తగారిని కొట్టారు, మొత్తం అందరినీ కొట్టారన్న. తర్వాత సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో సీసీ కెమెరాలు అందరినీ కూడా ధ్వంసం చేశారు. ఆ తర్వాత లోపల ఏవైతే సామాన్లు ఉన్నాయో ఆ సామాన్లతోని మా వదిన గారిని కొట్టడం, మా అత్తగారిని కొట్టడం, మా మిస్సెస్ ప్రెగ్నెంట్ అండి. ప్రెగ్నెంట్ అని చూడకుండా కూడా ఆవిడ్ని చున్నీ పట్టుకు లాక్కెళ్ళి బయటికి వెళ్ళి ఆ నానా అసభ్యకరమైన మాటలతో వాళ్ళు కొట్టడం జరిగింది. సరే, ఏదైతే జరిగిందని మేము పోలీసుల్ని ఆశ్రయించాం, పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేసాం. రాత్రి 12 గంటలకి నేను వచ్చి పోలీస్ స్టేషన్కి కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే ఉదయాన్నే ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి మీరు స్టేషన్ దగ్గర రండి, సీఐ గారు పిలుస్తున్నారని స్టేషన్ దగ్గర తీసుకొచ్చారండి. స్టేషన్ దగ్గర తీసుకొచ్చిన తర్వాత నాతో పాటు సేవ చేస్తున్న విజయ్ ఏమని అడిగాడంటే, సార్ మీరు మమ్మల్ని తిడుతున్నారు, అక్కడ మాలు కూడా మమ్మల్ని కొట్టారని అక్కడ మాట్లాడినప్పుడు ఏట్రా పోలీసుల మీద మీరు ఇలా మాట్లాడతారా అనేసి మమ్మల్ని కాలర్ పట్టుకొని పైకి తీసుకెళ్లి కాళ్ళు కిందన పెట్టి బూటు కాళ్ళతోని ఇలా గుండెల మీద పెట్టి, బెల్ట్ ఉంటుందండి, అది టైర్ ఏదో బెల్ట్ ఉందండి, ఆ బెల్ట్తో ఎలా కొట్టారంటే కుక్కలను కొట్టినట్టు కొట్టారండి మమ్మల్ని. కొట్టడం మళ్ళీ ఆ బాత్రూంలో తడినీటిలోని కొంచెంసేపు నడమనేవారు అనమాట. అలాగా అలా ఉంటుంటే కాలు ఇలా ఊపొచ్చేస్తుంటే ఆ తన్నీట్లకి వెళ్ళరా, ఆ తన్నీట్లకి వెళ్ళని తన్నీటిలో అటు ఇటు నడిపిస్తూ ఉండేవారండి. అలా 3 టైమ్స్ చాలా ఇబ్బంది పడుతూ మనల్ని కొట్టేస్తున్నారని నేను అడ్డుపడుతుంటే నన్నేమో ఆ అసభ్యకరమైన బూతులు మాట్లాడుతూ ఆ గుద్దు ఒక సిఏ గారు ఎస్ఐ గారు ఒక గుద్దు గుద్దుతుండేవాడండి. నేను నలుగురు ఐదుగురు కానిస్టేబుల్ పట్టుకుని సిఏ గారు అయితే ఏమన్నాడంటే 2 రోజుల్లో నామరూపాలు లేకుండా చేసేస్తారంటే మమ్మల్ని. నేను కానీ ఇన్వాల్వ్ అవుతే రెండు రోజుల్లో మీరు లేకుండా అయిపోతారు ఏమనుకుంటున్నారు అనేసి సిఏ గారు ఎలా మాట్లాడడం అసభ్యకరమైన బూతులండి. ఎలా అంటే బూతులు తిట్టారంటే సిఏ గారు ఎస్ఐ గారు పక్క బూతులండి. ఒక సామాన్య పౌరుడికి బ్రతికే అర్హత మాకైతే నాకు నిజంగా చచ్చిపోవాలనిపించిందండి. ఆత్మహత్య చేసుకో చచ్చిపోవాలనిపించింది మాకు. అలాంటి పరిస్థితి తీసుకొచ్చారు ఈ పోలీస్ స్టేషన్ మాకండి. నిజమండి, పోలీసులు ఏదో మాకేదో న్యాయం చేస్తారని వస్తే మమ్మల్ని కొట్టడం ఏంటండి, అసభ్యకరమైన బూతులు మాట్లాడడం ఏంటండి?
చేసుకోమన్నారు, ముగ్గురు చేసుకుంటున్నాం. ఆ రోజు
ఇది ఏం జరుగుతుందో, ఏ రాజ్యంలో ఉన్నామో నాకు అర్థం కావట్లేదండి.
నన్ను జుట్టు పట్టి లాగి లాగి కొట్టి తల్లి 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 రాత్రి తలుపు కట్టాడు.
అదే పరిస్థితి అండి మా పరిస్థితి అక్కడ.
ఎలా చేసినా మాకు న్యాయం జరగలేదు. చిన్నపిల్లలు మంత్రులేను,
ఇక్కడ పోలీసులు కొట్టారండి. పోలీసులు కొట్టడం పెద్ద న్యాయమా చెప్పండి సార్?
చిన్న పిల్లలు కూడా చూడకుండా తరిమి తరిమి కొడుతున్నారు.
అక్కడ వాళ్ళు కొట్టారంటే ఒక ఉంది
ఏదో న్యాయం చేస్తారని పోలీసుల దగ్గరికి వచ్చారు.
ఇద్దరు పిల్లలండి, నా చిన్న పిల్లలు.
వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు ఒక మూలికలు వచ్చి కొట్టారంటే ఒక అర్థం అవుతుంది.
నిజంగా నాకు జాలి అనిపించిందండి. బలిపీఠం వెనకాల దాగున్నారండి పిల్లలు, చిన్న పిల్లలు.
రెండు వెనకాల ఇలా కూర్చున్నారు మా మనవరాళ్ళిద్దరు.
పోలీసు వాళ్ళు వచ్చి కొడితే ఎలా ఉంటదండి? న్యాయం ఎక్కడ ఇంకా జరగదండి. న్యాయం జరుగుతుందని వచ్చామండి మేము ఇక్కడికి. న్యాయం జరుగుతుందని వస్తే న్యాయం జరగలేదండి మాకు. వచ్చిన వాళ్ళు మీరు ఏం మాట్లాడుతున్నారా, మీరు ఏం చేస్తున్నారా అని పైకి లాక్కొని పట్టుకెళ్ళిపోని, వీడుకొని పట్టుకెళ్ళిపోని ఫోన్ లాగేసుకున్నారండి. ఎవరికి మేము సంప్రదించడానికి ఎవరు మా చేతిలో ఫోన్స్ కూడా లేవండి. ఇప్పటికీ ఫోన్స్ కూడా ఇవ్వలేదండి. లాగేసుకొని అన్ని చేసి ఏదైనా అంటే ఏ నోర్మి ఏ నోర్మి అంటున్నారండి. అలాంటి మాటలు అసహ్యకరమైన మాటలు మాట్లాడి మమ్మల్ని చాలా బాధ పెట్టారండి. మాకైతే ఎంతో హృదయం చాలా బాధపడి ఉందండి. దేవుడికి మేమంతా దేవుడే చేస్తున్నాడు, దేవుడే ఏదైనా విజయం చేస్తాడని, కార్యం చేస్తాడని ఎదురు చూస్తూ ఉంటున్నామండి. మేము అధికారుల మీద ఎప్పుడూ నమ్మకం పెట్టుకోలేదండి. ఏడు పక్క డబ్బు ఉంటే ఆడు పక్క మాట్లాడతారండి. కొంచెం అమౌంట్ వాళ్ళు ఇచ్చారని మేమైతే పేదవాళ్ళమండి.
డైరెక్ట్ గా వాళ్ళే చెప్తున్నారన్న, ఆ మత్తు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెప్తున్నారు.
డబ్బులు ఇచ్చిన వాళ్ళని ఇదంతానా డబ్బులు ఇచ్చింది ఎక్కడైనా న్యాయం జరుగుతుందండి?
వాళ్ళు మా 3,000 వసూలు చేసుకున్నారంట. వాళ్ళు మాట్లాడుతున్నారు అలాగండి, మా ఎదురుగుండా మాట్లాడుతున్నారన్న. మేము 3,000 ఎత్తుకున్నాం, 3 వేలు ఎత్తుకుని 1,00,000 రూపాయలన్నా 2 లక్షలన్నా ఖర్చు పెడతాం దీనికి అని వాళ్ళు మాట్లాడుతున్నారన్న.
నా చైన్ అన్ని లాగేసుకొని అన్ని
యాసి అయితే అంటున్నాడు, నీ ఇంటి పట్టయా నాకంటాను ఇంటి పట్ట ముందు దోశ నుంచి రద్దు చేసి అప్పుడు నీకు గుణపాఠం వస్తుంది, నువ్వే ఆడేస్తున్నావే ముసుగు అనేసి మా ముందట మా అంటున్నాడు యాసి.
రద్దు చేసేయాలి.
నా పేరు విజయ్ అండి. నేను కాకినాడ ఇంచుమించు 5 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను. అయితే నేను ఆటో మీద వీళ్ళందరినీ తీసుకొచ్చాను అనమాట. ఆటో మీద తీసుకొచ్చిన తర్వాత లోపల నేను వీళ్ళతో పాటు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత సార్ వాళ్ళు మమ్మల్ని కొట్టారండి, అలాగే మీరు కూడా మమ్మల్ని చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు, తిడుతున్నారు సార్, న్యాయం చేయండి సార్ అని చెప్పేసి అడిగినందుకు ఆ సిఏ గారు నా మీద తిరగబాటు చేస్తావేటని చెప్పేసి కమీజ్ పెట్టుకొని, ఈ కాలర్ పెట్టుకొని, జుట్టు పెట్టుకొని మొత్తం లాగేశారు సార్.
ఇక్కడేనన్న, ఇక్కడేనా, ఇక్కడే
బటన్స్ అన్ని లాగేసారు, పిన్నిసులు పెట్టుకున్నారు.
ఇక్కడ
దగ్గరకు రా. నన్ను గోడ గుద్దారన్న ఇక్కడ. ఇంత బొబ్బు వస్తుందన్న, అలా మెట్ల మీద తీసుకెళ్ళాడు.
గుణపచ్చేసి.
ఆ పిల్లడికి పంపొచ్చేసి
కాలు కాలు కాలు
తోలు ఆ తోలుతో బాధ బాధారు సార్.
రబ్బర్ తోలుతో బాతున్నారన్నమాట.
ఫోన్స్ కూడా లేవండి ఎవరికైనా, మా వాళ్ళు బయట వాళ్ళకైనా చెప్తామని సరే.
ఎంత దారుణం అంటే నిజంగా నాకైతే చనిపోవాలనిపించిందండి. ఎందుకంటే ఎప్పుడు నేను తినలేదు పోలీసులు చేత దెబ్బలు. నన్ను చాలా దారుణం అనమాట. ఎంత అరిసినా సరే సార్ వదిలేయండి సార్, దయచేసి మిమ్మల్ని అలా అనలేదు సార్, మీరంటే మాకు చాలా గౌరవం సార్ అధికారులు అంటే అని చెప్పేసి ఎంత చెప్పినా సరే వినిపించుకోకుండా ఆ లారీ టైరు బెల్ట్ ఏదైతే ఉందో ఆ బెల్ట్తో సిఏ గారు ఆ కొట్టడం, తర్వాత ఇంచుమించుగా ఎస్ఐ గారు ఏమని బూట్ ఇక్కడ కాలేసారనమాట. ఛాతి మీద కాలేసి తొక్కు పెట్టడం, ఇద్దరు కానిస్టేబుల్ కాలు మీద తొక్కు పెట్టడం, ఎంత దారుణం అంటే నేను అసలు కనికరం లేకుండా చేసుకుంటూ వచ్చారండి. ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు. నిజంగా చాలా బాధ అనిపించింది, చనిపోవాలనిపించింది. ఇంకా నేను అప్పుడు చెప్పాను వాళ్ళకి, సార్ ఖచ్చితంగా నేను చనిపోతాను సార్, నాకు ఎందుకంటే చాలా అవమానం కలిగింది ఇది. నేను అడుగునందుకు, అంటే భారత రాజ్యాంగం ప్రకారంగా నేను అడుగునందుకు నన్ను ఎలా కొట్టారంటే, నేను మిమ్మల్ని తిట్టలేదు, మీ మీద మాకు చాలా గౌరవం ఉందని చెప్పేసి అడుగునందుకు మీరు మమ్మల్ని కొట్టారు, చాలా బాధ అనిపిస్తుంది సార్, ఖచ్చితంగా నేను చనిపోతానని చెప్పేసి వాళ్ళకి చెప్పడం చెప్పింది. అయినా సరే వినిపించుకోకుండా ఎలా అంటే మా అమ్మలు కూడా తిడుతున్నారు అనమాట.
బూతులు బూతులు ఎలాంటి బూతులు తిడుతున్నారు.
నిజంగా ఒక అధికారులు నోటంటే ఆ మాటలు వినకూడదు, అలాంటివి మా అమ్మలు కూడా తిట్టడం చాలా బాధ అనిపించింది నాకైతే. నేను నిజంగా చెబుతున్నాను, ఖచ్చితంగా చనిపోవడం అయితే జరుగుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే చాలా బాధ అనిపించింది నాకు. చాలా దారుణంగా చేశారు. తర్వాత కాలు తడపడం, మళ్ళా తీసుకుని రావడం, కొట్టడం ఇలా చేశారు సార్. చాలా బాధ అనిపించింది నాకైతే.
నీళ్ళేసడం కొట్టాడు, నీళ్ళేసి.